నీతి నిజాయితీ ఉన్న పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే రాష్ట్రం సుపరిపాలన ద్వారా అభివృద్ధి జరుగుతుందని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి పోతిన వెంకట రామారావు తెలిపారు. నీతి నిజాయితీకి మారుపేరు అని పేరు తెచ్చుకున్న మాజీ సిబిఐ జాయింట్ సెక్రటరీ జేడి లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం వన్ టౌన్, సామరంగ చౌక్ తదితర ప్రాంతాలలో జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి పోతిన వెంకట రామారావు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న రెండు ప్రధాన పార్టీలకు ఓట్లు వేస్తే బీజేపీకి వేసినట్లేనని తెలిపారు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో రాష్ట్రానికి ఎలాంటి సహకారం లేదని, స్వార్థ ప్రయోజనాల కోసం టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు రాష్ట్రాన్ని నాశనం చేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. నీతి నిజాయితీ పరులైన లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని, టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఓటర్లను అభ్యర్థించారు. రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసిన టీడీపీ, వైసీపీ, బీజేపీ పార్టీలకు తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్పాలని కోరారు.
భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఇది జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ అండి. ఎన్నో తపాలుగా మేము జేడి లక్ష్మీనారాయణ గారి మాట ఎందుకు మాట్లాడుతా ఉన్నాం అంటే, is the most influenced person in this India, in our country. ఎంతోమందికి ఒక స్ఫూర్తి, యువతకి 45 లక్షల మంది యువతకి స్ఫూర్తినిచ్చిన, ఇన్స్పైర్ చేయగలిగే ఒక మోటివేషన్ స్పీకర్గా ఆయన ఎంతో పేరు ఉంది, మంచి పేరు ఉంది. ముఖ్యంగా ఆయన ఒక నిజాయితీపరుడు. ఆ నిజాయితీకి ప్రతి వ్యక్తి కూడా గులాములు అయ్యారని చెప్పడానికి అతిశయోక్తి కాదు. ఎందుకంటే జేడి లక్ష్మీనారాయణ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన right from the day one, పుట్టిన కాడి నుంచి కూడా ఆయన పెంపకంలోనే ఒక క్రమశిక్షణ అవలంబించుకున్నారు. వాళ్ళ మదర్ ఒక స్కూల్ టీచర్గా, వాళ్ళ ఫాదర్ ఒక వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాక శ్రీశైలంలోనే ఆయన విద్యాభ్యాసం తెలుగు మీడియంలో జరిగినా కూడా, మరి తెలుగు మీడియంలో జరిగినా కూడా మరి అత్యంత స్థాయికి ఆయన ఐపీఎస్ లెవెల్ వరకు ఆయన తెచ్చుకున్నారంటే, ఐపీఎస్ కూడా కొట్టగలిగారంటే అది ఒక కేవలం ఒక జ్ఞానంతోనే కాదు, అతని యొక్క క్రమశిక్షణ ద్వారా వస్తుంది.